అసలు దెయ్యాలు ఉన్నాయా? ఉంటే మనకెందుకు కనపట్లేదు అనేది చాలామంది వేసే ప్రశ్న. కొందరు మాత్రం మేం దెయ్యాలు చూసాము అంటే అదంతా వారి భ్రాంతిని హేతువాదులు కొట్టిపడేస్తూ ఉంటారు. హేతువాదుల దృష్టిలో అతీంద్రియ శక్తులు ఆలోచనే అర్ధరహితం. మీరు కూడా ఈ కోవకు చెందిన వ్యక్తేనా? అయితే దెయ్యాలు ఉన్నాయా లేవా అనే వాదన పక్కన పెడితే వాటి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్రపంచంలో చాలా మతాల్లో ఏదో ఒక సందర్భంలో దెయ్యాల ప్రస్తావన ఉంటుంది. భూతం అంటే గతమని అర్థం. మనిషి శరీరాన్ని విడిచిన తరువాత మరో జన్మ ఎత్తడానికి మధ్య ఉండే దశే దెయ్యమని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే ఆత్మలు శరీరం లేకుండా తిరుగుతూ ఉంటాయి. మనిషి శరీరం పంచభూతాలతో రూపొందింది. మిగతా వాటితో పోలిస్తే మానవ దేహంలో నీరు, మట్టి ఎక్కువగా ఉంటాయి. అందుకే మనిషి కంటికి కనపడతాడు. అదే దెయ్యాల విషయానికొస్తే వాటిలో గాలి ఎక్కువగా ఉంటుంది. అందుకే అవి కనిపించవు. కొందరికి మాత్రం దెయ్యాలు కనిపించడమే కాదు, వేధిస్తూ ఉంటాయి కూడా. ఇందుకు కారణం వారి జన్మకుండలిలో చంద్రుడు బలహీనంగా ఉండటమే. ఎవరినైనా dayyam పట్టి పీడిస్తుంటే సదరు వ్యక్తి కళ్ళు ఎరుపు రంగులోకి మారతాయి. కళ్ళు ఎప్పుడూ స్థిరంగా మూతలు పడకుండా ఎప్పుడూ సగం తెరుచుకుని ఉంటాయి. శరీర ఉష్ణోగ్రత సాధారణంగా కంటే అధికంగా ఉంటుంది. కోపంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మొండితనంగా ఉంటారు. సదరు వ్యక్తి నుంచి నిరంతరం చెమట వాసన వస్తూ ఉంటుంది.